నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నాంతిలివాల మున్సిపల్ జోన్ కార్యాలయంలో పక్కన ఇరవై ఒకటవ రేషన్ షాపులో నిర్వహించనున్న సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ పాల్గొన్నారు. ఇక ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం గరీబ్ అన్న కళ్యాణ్ యోజన పథకం కింద దేశవ్యాప్తంగా సుమారు ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ బియ్యం ఆరు గోధుమలను సరఫరా చేస్తుందని అన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా సుమారు తొంభై ఆరు లక్షల రేషన్ కార్డుల లబ్ధిదారులకు ఒకరికి ఐదు కిలోల బియ్యం ఉచితంగా కేంద్రం ఇస్తుందని అన్నారు. హమాలీ, గూడను, సెస్సు అన్ని ఖర్చులు కలుపుకుంటే ఒకరికి కిలో బియ్యం పైన సుమారు ముప్పై ఎనిమిది రూపాయలు కేంద్రం భరిస్తుందని, తెలంగాణ రాష్ట్రానికి ఐదు వేల ఎనిమిది వందల రూపాయల కోట్లు కూడా నేరుగా కేంద్రమే చెల్లిస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గరీబీ అన్న కళ్యాణ యోజన పథకం కింద ఏ ఒక్కరు కూడా వలస కార్మికులు ఇక పేదవాడు ఆకలితో ఉండకూడదనే దేశమంతా ఉచిత రేషన్ సరఫరా చేస్తుందని అన్నారు. గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ ఫోటో రేషన్ కార్డుల పైన కానీ కొనుగోలు కేంద్రంలో పెట్టడం లేదని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం జారీ చేసే ప్రతి రేషన్ కార్డు పైన కూడా నరేంద్ర మోడీ ఫోటో, అలాగే ప్రతి రేషన్ షాపులలో కూడా నరేంద్ర మోడీ ఫోటో పెట్టాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో దాదాపు ముప్పై లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, వాటిని అర్హులైన వారందరికీ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక ఈ కార్యక్రమంలో రేషన్ కార్డు నెంబరు ఇరవై ఒకటి నార్త్ డీలర్ దివ్యానందర్ వాడా, అదేవిధంగా డివిజన్ ముప్పై ఆరో కార్పొరేషన్ మాస్టర్ శంకర్, ఇక ఎస్ఓ రవి రాథోడ్, అదేవిధంగా సౌత్ ఎంఆర్ఓ బలరాజు, అదేవిధంగా ఇక రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు Polkamo Ganga Kishan, corporator Erram Sudheer, party senior నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో
అదే డీడీ కనబడతలేరు రే లో మొత్తం అడిగింది.
అన్న కళ్యాణ్ యోజన కింద, గరీబ్ అన్న కళ్యాణ్ యోజన కింద ఎనభై కోట్ల మందికి ఉచితంగా బియ్యం మరియు కొన్ని చోట్ల గోధుమలు సరఫరా చేస్తూ ఉంది. తెలంగాణలో తొంభై ఆరు లక్షల కుటుంబాలకు, తొంభై ఆరు లక్షల మందికి ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో వారికి ఉచితంగా రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి నేరుగా ఐదు వేల ఎనిమిది వందల కోట్లు ఈ స్కీమ్ కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైస్ గురించి కానీ, దానికి సంబంధించిన బార్దాన్ కానీ అన్నిటికీ కలిపి కేంద్ర ప్రభుత్వము ఐదు కిలోలు అన్నీ కలిపి ముప్పై ఎనిమిది రూపాయలు ప్రతి ఒక్కరికి పేదలకు ఐదు కిలోలు ఉచితంగా కేంద్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది.
రేషన్ కార్డు మీద నరేంద్ర మోడీ గారి ఫోటో లేకపోవడము తెలంగాణలో మేము దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇకనైనా ఇప్పటి నుండి రేషన్ కార్డు మీద మరియు ప్రతి ఒక్క రేషన్ షాప్లో నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేషన్ కార్డు మీద నరేంద్ర మోడీ గారి ఫోటో ఉంటే తెలంగాణ నుండి ఇతర రాష్ట్రాలకు వలసపోయే కార్మికులు కానీ పేదలకు కానీ అక్కడ ఉచితంగా బియ్యం కానీ గోధుమలు కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది.
తొందర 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 తొందర
అది కోల్పోతూ ఉన్నారు ఇక్కడ.
అందరూ.
మీరు రాజకీయాలకు పక్కన పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు నరేంద్ర మోడీ గారి ఫోటో రేషన్ కార్డు పైన ముద్రించాలని నేను డిమాండ్ చేస్తూ, తెలంగాణలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నారు, రేషన్ కార్డు జారీ చేయడం జరిగింది. ఇంకా ముప్పై లక్షల పెండింగ్లో ఉన్నాయి. వాటిని ముప్పై లక్షల ఎవరైతే మీకు అప్లై చేసుకున్నారో రేషన్ కార్డుల గురించి అవి వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ, మొన్నటి అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలను జరి అడగడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. గతంలో బియ్యంతో పాటు ఇతర తినుబండారాల కిట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అదే ఆలోచన ఉందంటే తప్పకుండా అది కూడా మేము సమకూరుస్తామని చెప్పడం జరిగింది. అది పేదలకు బియ్యంతో పాటు ఉచితంగా ఉప్పు కారం ఏదైతే కిట్ ఉంటుందో, పప్పు, ముఖ్యంగా పప్పు, ఇతర ఇతర ఇంతకుముందు గతంలో ఇచ్చిన మాదిరి ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరొక్కసారి ఈ పేదలకు ఇస్తున్న ఐదు కిలోల కేంద్ర ప్రభుత్వం నుండి అన్న కళ్యాణ్, గరీబ్ అన్న కళ్యాణ్ యోజన కింద ఇస్తున్న కేంద్రానికి, నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీరు తప్పకుండా పేదలు రేషన్ కార్డు మీద మోడీ గారి ఫోటో పెడితే పేదలకు ఉపయోగకరంగా ఉంటుంది. ఏదైతే ఈరోజు ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీ గారి పేరు పెడితే మరి దాంతోపాటు ఆయన ఫోటో కూడా పెడితే బాగుంటుందని మేము తెలియజేస్తాము.